అందరికీ వందనాలు. నా పేరు ప్రత్తిపాటి వరకిషోర్. ఈరోజు మీ అందరికీ యేసుక్రీస్తు వారు శిలువపై పడిన శ్రమల గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. యేసు వారి బరువు 85 కేజీలు, యేసుక్రీస్తు వారి ఎత్తు 5 ఫీట్స్, శిలువ బరువు 150 కేజీలు, శిలువ ఎత్తు 15 ఫీట్స్, వెడల్పు 8 ఫీట్స్, మేకుల మందం 3/4, మేకుల పొడవు 8 ఇంచులు. పాల్గొన్న సైనికులు 350 మంది, గుర్రపు కౌతులు 50. శిలువపై శ్రమల కాలం 17 గంటలు. శిలువ మోస్తూ మూడు సార్లు నేలపై యేసుక్రీస్తు వారు ఒరిగారు. తలలో దిగిన ముళ్ళు 17, చిందిన రక్తం 6.5 లీటర్లు, శరీరంపై గాయాలు 5480, వీపుపై గాయాలు 150. యేసుక్రీస్తు వారు పాపుల కొరకు, పాపులను రక్షించేందుకు ఎంత శ్రమ అనుభవించారో మనందరం తెలుసుకోవాలి. నిత్య జీవితంలో మనమందరం ఆధ్యాత్మికంగా ప్రభు సూచన మేరకు ఎదగాలని, మీరందరూ కృపాపాత్రులు కావాలని తెలియజేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన సమయాన్ని ఆధ్యాత్మికంగా వినియోగించుకోవాలని కోరుతున్నాం.